రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నేను మీ హాఫీజ్ నిసార్ని. ఇవాళ ఒక చిన్న దువాని మీ ముందు ఉంచబోతున్నాను. ఈ దువా చదవడానికి చాలా తేలికైనటువంటి దువా, కానీ దీనిలో చాలా ప్రభావం ఉంది. ఆ దువా హజరత్ ఇబ్రాహీం అలైహి సలాతు వస్సలాం వారిని నమ్రూద్ అగ్నిలో పడవేసినప్పుడు అన్ని సన్నాహాలు జరిగిపోయిన తరువాత ఇబ్రాహీం అలైహి సలాతు వస్సలాం వారు ఈ దువాని పఠించారు. హస్బునల్లాహు వనిఅ్మల్ వకీల్, నాకు నా అల్లాహే చాలు, ఆయన చాలా చక్కగా కార్యాల్ని నిర్వర్తించేవాడు, కార్యాల్ని చక్కదిద్దేవాడు అని దాని యొక్క అర్థం అన్నమాట. ఒకసారి మక్కా యొక్క అవిశ్వాసులలో నుండి ఒక వ్యక్తి వచ్చి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఇలా అన్నాడు, మీకు వ్యతిరేకంగా అవిశ్వాసులు అందరూ కూడా చాలా పెద్ద సైన్యాన్ని సమీకరించుకున్నారు, వారు చాలా త్వరలో మీపై దాడి చేయబోతున్నారు అన్నారు. అంటే ఆ మాట విని ప్రవక్త గారు మరియు సహాబాల యొక్క విశ్వాసం మరింత బలపడిపోయింది. వాళ్ళు వెంటనే అన్నారు, హస్బునల్లాహు వనిఅ్మల్ వకీల్, మాకు మా అల్లాహే చాలు, అల్లాహే మా అన్ని కార్యాల్ని కూడా చక్కదిద్దేటువంటి వాడు అని అన్నారనమాట. దీనిని అల్లాహ్ తాలా ఖురానే మజీద్లో సూర్య ఆలి ఇమ్రాన్ యొక్క 171వ ఆయతులో ఇలా ప్రస్తావించారు. అల్లదీన ఖాల లహుమున్నాసు ఇన్నన్నాస ఖద్ జమఊ లకుం ఫఖ్షౌహుం ఫజాదహుం ఈమానా వఖాలు హస్బునల్లాహు వనిఅ్మల్ వకీల్. వారిలో నుండి ఒక వ్యక్తి వచ్చి ఇలా అన్నాడు, మీకు వ్యతిరేకంగా మీ యొక్క శత్రువులు చాలా పెద్ద సైన్యాన్ని సమీకరించుకున్నారు, మీరు వారితో భయపడండి అన్నారు. మరి ఆ మాట విని ప్రవక్త వారి మరియు సహాబాల యొక్క విశ్వాసం ఎంత బలపడింది అంటే వారు ఆ బలమైనటువంటి విశ్వాసంతో వెంటనే ఇలా అన్నారు, హస్బునల్లాహు వనిఅ్మల్ వకీల్. మరి తరువాత చాలా గొప్ప విజయధనంతో వారు విజయాన్ని పొంది వాపసు తిరిగి వచ్చారన్నమాట. కాబట్టి ప్రతి ఇబ్బందిలో, ఆపద సమయాల్లో, కష్టాలలో ఎప్పుడైనా సరే మనం ఈ యొక్క దువాని చదువుతూ ఉండాలి. ఈ దువా యొక్క బరకత్తో అల్లాహ్ తాలా మన యొక్క అన్ని ఇబ్బందుల్ని, ఆపదల్ని, కష్టాల్ని తొలగించి వేస్తారు.
కాబట్టి ఈ దువా అందరూ కూడా నేర్చుకోండి. హస్బునల్లాహు వనిఅ్ మల్ వకీల్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.